ఆత్మగౌరవ పోరాటం. ఎందుకంటే వందల ఏళ్లుగా బ్రిటిషర్లు మన పరిపాలించి బానిసలుగా జీవిస్తున్న సమాజంలోకి ఎందరో మహనీయులు మన కళ్ళ ముందు కొన్ని చిత్రపటాలు అవపడుతున్నాయి. ఎందరో మహనీయులు అలుపెరుగని పోరాటం చేస్తూ తన రక్త మాంసాలు ఖర్చు పెట్టి తన జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు మనకు స్వతంత్రం ఇచ్చారు. ఇలాంటి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం అనేది చాలా మంచి మంచి విషయం. అదేవిధంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకుంటున్నాం, కానీ ఈ స్వతంత్రం అనేది ఇక్కడ భారతదేశంలో అనుకున్న రీతిలో అనుకున్న సమాజంలో కానీ ఇంప్లిమెంటేషన్ జరగడం లేదు. ఈ స్వతంత్రాన్ని ఆత్మగౌరవ పోరాటం అనుకున్నాం, కానీ బ్రిటిష్ వాడు మనం మనల్ని దోచుకుపోయింది అనుకుంటాం, మనల్ని మనం వంద రేట్లు మోసం చేసుకుంటాం, దోచుకుంటున్నాం. మరి ఎక్కడి స్వతంత్రం? ఇప్పటికీ మనం ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ పాఠశాలలు అవుతుంది, కార్మికులు అవుతుంది, సైనికులు అవుతుంది, ఎక్కడైనా కానీ నూటికి తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాత్రం అవపడతారు. ఉద్యమ చరిత్ర చూసుకోండి, ఎక్కడ ఇప్పటికైనా చూసుకోండి, కానీ సంపద కానీ అధికారానికి వచ్చేసరికి మాత్రం వీళ్ళు ఎక్కడ కూడా లేరు. మిత్రులారా, మనం చూస్తున్న విద్యారంగంలో కానీ ఇప్పటికీ మనం అనుకున్న తెలంగాణ ఉద్యమంలో కూడా పోరాడింది ఒక పోరాడింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ పోరాడారు. కానీ స్వతంత్ర తెలంగాణ ఉద్యమ పోరాటం కూడా కొందరి చేతికి వెళ్ళిపోయింది. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మనం అనుకుంటున్నాం ఈ పొలిటికల్ కేసు మాస్టర్కి దయచేసి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఈ దేశ సింహాసనం పైన కానీ రాష్ట్ర సింహాసనం పైన కానీ అణగారిన వర్గాల ప్రజలు కూర్చున్నప్పుడు సరైన న్యాయం జరుగుతుంది. మరి స్వతంత్రం వచ్చిన భూమి ఎవరి చేతులు ఉంది, ఆస్తి ఎవరి చేతులు ఉంది, అధికారం ఎవరి చేతులు ఉంది? మరి అధికారానికి సంపదకు మరియు ఉద్యోగాలు దూరంగా ఉన్న జాతులు మరి ఎప్పటికీ స్వతంత్రం ఎక్కడిది? మనం ఇప్పటికీ చెప్తున్నాం, ఇక్కడ మహిళలకు ముప్పై లక్షల మంది మహిళలకు రక్త రక్తహీనతతో చనిపోతున్నారు, పిల్లలకు సరైన ప్రోటీన్ లేదు, ఇక్కడ వ్యవసాయం చేసే వారికి భూమి లేదు, సంపద లేదు. మరి ఎక్కడ స్వతంత్రం వచ్చింది? స్వతంత్రం రాలే కదా. నాకు నా దృష్టిలో ఈ బ్లాక్ టైగర్ నేను ప్రకటించుకుంటున్నాను. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కరం కూడా ఒకప్పుడు యుద్ధం అంటే కత్తులు పట్టుకొని దాడులు చేయడం కాదు. ఈ రోజులో యుద్ధం అంటే మనుషుల మైండ్లు మార్చడమే. మైండ్లతో ఆటాడు, మైండ్లు మార్చి మైండ్ రీడింగ్ చేసి మానసిక పరివర్తన చెందించి ఈ సమాజంపై అవగాహన కల్పించాలి. ఇలాంటి కార్యక్రమాలు వంద కార్యక్రమాలు చేసుకుంటూ ఇక్కడ ప్రజలు చైతన్యం చేస్తే తప్ప, మళ్ళీ స్వతంత్ర ఉద్యమం జరిగితే తప్ప ఇక్కడ ఉన్న నూటి తొంభై శాతం ప్రజలకు సంపద కానీ అధికారం కానీ స్వతంత్రం కానీ వస్తుంది. ఎందుకంటే మహనీయులు కోరుకున్న స్వతంత్రం ఇది కాదు. ఇక్కడ ఉన్న మహనీయులు కోరుకున్న స్వతంత్రంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే నూట నలభై కోట్ల మంది జనాభాకు సంపద కానీ ఏది కానీ ఇది ఇప్పటికి కూడా కూటికి లేకుండా, ఇల్లు లేకుండా, సంపద లేకుండా జీవిస్తున్నారు. మరి ఇదంతా ఎక్కడికి పోతుంది? వేల కోట్ల రూపాయల బడ్జెట్ వస్తుందంటే పోతుంటారు, బడ్జెట్ ఎటు పోతుంది, సంపద ఎటు పోతుంది మనకు కూడా తెలియడం లేదు. ఈ ఫ్యాక్టరీలు కట్టే కాడ మనం ఉంటాము, డబ్బులు కొట్టే కాడ మనం ఉంటాము, ఉద్యమాలు చేసే కాడ మనం ఉంటాము, కానీ అధికారం వచ్చే కాడ మన జాతులు. దయచేసి చెప్తున్నాను, ఈ స్వతంత్రం ఈ మహనీయులను తలుసుకొని ఈ మహనీయుల ఆలోచన విధానాన్ని ఈ పండుగలతో పండుగలతో సరిపెట్టుకోకుండా ఇది ఇండిపెండెన్స్ డే కానీ మరియు రిపబ్లిక్ డే కానీ ఇలాంటి మహనీయుల జీవ జయంత్ర ఉత్సవాలు చేస్తున్నాం, కానీ వాళ్ళ ఆలోచన విధానాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తున్నాం. దయచేసి చెప్తున్నాను, ఈ అన్ని పుణికి పుచ్చుకొని మళ్ళీ అవహేళన చేసుకొని చదువుకొని ప్రతి ఒక్క మహనీయులు కూడా గ్రంథాలయం నుంచి పెట్టారు. మన జ్ఞానం ఇంపార్టెంట్, చదవాలి, చదివితే మాత్రమే జ్ఞానం వస్తుంది. ఏది అనుకుంటే చదువుకుంటే ఏ ఉద్యమం చదవు, గత చరిత్ర తెలియంది చరిత్ర సృష్టించలేము. దయచేసి చెప్తున్నాను మిత్రులు, ఇలాంటి కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, మరో స్వతంత్ర ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు, మిత్రుడు, ఉద్యమకారుడు
తప్పకుండా బాలకృష్ణ బాలకృష్ణ.
బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటు కార్యక్రమానికి ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ గారు జెండావిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నేనే నేనే వస్తున్నా.